చూడడానికి సామాన్యుడిగా కనిపిస్తారు, కానీ విద్యావంతుడు. చుట్టూ ఉన్న ప్రజలందరినీ తన వాళ్లుగా భావిస్తాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ భరోసా ఇస్తాడు. కోపం అనేది చాలా అరుదు. ఎప్పుడూ నవ్వుతూ ఓర్పుగా ప్రజల్లో ఒకటిగా కలిసిమెలిసి జీవిస్తాడు. అదేంటంటే అదే నాకిష్టం అంటారు. అందుకనేమో రెండుసార్లు కావలి నియోజకవర్గం ప్రజలు ఎమ్మెల్యేగా ఆయనను ఎన్నుకుని మూడోసారి కూడా జై రామిరెడ్డి అంటున్నారు.
సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనక.
రెండుసార్లు కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొందాలంటే మామూలు విషయం కాదు. ప్రజల్లో బలంగా ఉంటేనే అది సాధ్యం. అంతేకాదు, మూడోసారి కూడా హ్యాట్రిక్ కొట్టేందుకు సిద్ధంగా ఉన్నారంటే అతిశయోక్తి కాదు.
నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకనం, సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం.
ఎందుకంటే జరుగుతున్న రాజకీయ పరిణామాలను పరిశీలిస్తున్న నియోజకవర్గ ప్రజలు మళ్లీ ఆయననే ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలనే ఆశతో ఉన్నట్లు సర్వేలు చెబుతున్నాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమాన్ని అమలు చేశారు. గడప గడపకి ఈ కార్యక్రమంలో ప్రజల సమస్యలు తెలుసుకుని అక్కడికక్కడే పరిష్కరిస్తూ ముందుకు సాగారు. దీంతో ఎమ్మెల్యే రామిరెడ్డి గ్రాఫ్ భారీగా పెరిగింది. నాయకుడంటే చుట్టపు చూపుగా ఎప్పుడో వచ్చేవాడు కాదు, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేవాడని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రజల్లో నమ్మకాన్ని పొందారు. ఒకవేళ ఆయన అందుబాటులో లేరు అంటే ఆయన సతీమణి ఆదిలక్ష్మి ప్రజల చెంత ఉంటారు, వారికి అండగా నిలబడతారు.
నిలిచారన్నా రామిరెడ్డి ప్రతాపన్న, కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా, ఆడపడుచులకు అన్నవైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు. సంచలనం ప్రతాపన్న సంచలనం.
ఇవన్నీ చూస్తుంటే కొందరు అక్కసు ఈర్ష కొద్దీ తప్పుడు ప్రచారాలు చేసినా అవి ఎమ్మెల్యే రామిరెడ్డికి ప్లస్ పాయింట్స్ అయ్యాయనే చెప్పాలి. ఏదైనా ఇబ్బంది వస్తేనే కదా మన స్థాయి, ఎవరు మన వైపు ఉంటారు అనే విషయాలు తెలిసేది. సేమ్ అలాగే కొన్ని నెలల క్రితం రామిరెడ్డి మంచిని చూసి ఓర్వలేని కొందరు విష ప్రచారం చేస్తే ఏకంగా ప్రజల నుంచే రామిరెడ్డి దంపతులకు మద్దతు లభించింది. దాంతో that is Ramireddy అని ప్రతిపక్షాలు సైతం నోరులు మూతబడ్డాయి. ఇలా నిత్యం ప్రజల్లో ఉంటూ నియోజకవర్గం ప్రజల మనసుల్లో మా రామిరెడ్డి అనే విధంగా ముద్ర వేసుకున్నారు. సామాన్యుడిగా పేదల పక్షాన ఉంటూ మరోవైపు నియోజకవర్గ అభివృద్ధికి ఇంజనీర్లా పనులను చేపడుతున్నారు. అందుకే పార్టీలకు అతీతంగా రామిరెడ్డిని ప్రజలు ఆదరిస్తున్నారు.
ప్రజాసేవకై వచ్చావు, సమస్య ఎక్కడ ఉన్నా గాని వెంటనే పరిష్కరిస్తావు, మా బాధలు తీరుస్తావు. నవతరానికి ప్రతినిధి నీవే, యువతరానికి ఆశ జ్యోతివే, గుండెల నిండా మంచితనం, ప్రతాపన్న నిప్పుకణం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం.